నమస్కారం, వార్తలకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఛాంపియన్స్ ట్రోఫీ విజేత టీమిండియాకు అభినందనలు తెలిపిన అసెంబ్లీ. టీమిండియా మూడోసారి ఈ ప్రతిష్టాత్మక ట్రోఫీని కైవసం చేసుకోవటం గర్వంగా ఉందని వ్యాఖ్య. రాష్ట్రంలో 30,000 కోట్ల పెట్టుబడుల లక్ష్యంతో ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీని తీసుకువచ్చామని మంత్రి టీజీ భరత్ వెల్లడి. కొత్త విధానంలో 16 రకాల ప్రోత్సాహకాలు అందిస్తామని స్పష్టీకరణ. గత ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరుతో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపణ. ఎవరైతే దోషులు ఉంటారో వారి పేర్లు బయటపెడతామని హెచ్చరిక. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్పై భారత్ అద్భుత విజయం సాధించిన సందర్భంగా భారత జట్టుకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అభినందనలు తెలిపింది. ఇది టీమిండియా మూడోసారి ఈ ప్రతిష్టాత్మక ట్రోఫీని కైవసం చేసుకోవడం గర్వంగా ఉందని చెప్పారు. జట్టు కెప్టెన్తో పాటు అన్ని టీం సభ్యులకు అసెంబ్లీ తరపున శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు టీమిండియా ఘన విజయం దేశానికి గర్వకారణమని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో 30,000 కోట్ల పెట్టుబడుల లక్ష్యంతో ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీని తీసుకువచ్చామని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. అసెంబ్లీలో మాట్లాడిన ఆయన కొత్త విధానంలో 16 రకాల ప్రోత్సాహకాలు అందిస్తామని తెలిపారు. ఈ పాలసీపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలను ప్రారంభించినట్లు మంత్రి వెల్లడించారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఆర్గానిక్ ఫార్మింగ్ ఉత్పత్తుల పెంపునకి ప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులకి అండగా నిలుస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఆనరబుల్ స్పీకర్ సార్, మొదటి ప్రశ్నకి అవునండి. రెండో ప్రశ్నకి డీటెయిల్స్ వచ్చి ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష, 26/10/24లో. ఈ కేటగిరీస్ వచ్చి micro, small, large and mega, వీళ్ళకంతా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరిగింది. Capital subsidy, power cost reimbursement, SGST reimbursement, అలాగే local procurement subsidy and other benefits ఇవ్వడం జరిగింది. మెయిన్గా ముఖ్యంగా సెకండరీ ప్రాసెసింగ్ యూనిట్స్ని ఎంకరేజ్ చేసేదానికోసము, ఎందుకంటే జాబ్ జనరేషన్ ఎక్కువ ఉంటుంది సెకండరీ బేస్డ్ యూనిట్స్ వస్తే. సో దాని తగ్గట్టుగా మన ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్పెషల్ కేటగిరీ స్పెషల్ కేటగిరీలో అడిషనల్ 10% కూడా ఇవ్వడం జరిగింది. అంటే women, BC, minority, SC, ST, specially abled, transgender entrepreneurs కూడా ఒక 10% అడిషనల్ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది. బేసిక్లీ ఎంటర్ప్రెన్యూర్స్కి ఏమైనా చేస్తున్నారా అనేది ప్రశ్నకి ముఖ్యంగా చెప్పాలంటే మన పాలసీ ఏమి, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం పాలసీ వచ్చింది, బెస్ట్ పాలసీనా, ఇండియాలో బెస్ట్ పాలసీనా, ఎంకరేజ్ అవుతారా ఇక్కడ పెట్టేదానికి యూనిట్స్కి అనే ఉద్దేశంతో ఈ ప్రశ్న ఉన్నట్లు అనిపిస్తూ ఉంది. సో బేసిక్లీ ఈ స్కీమ్స్ మన ఇన్సెంటివ్స్ గురించి ఉంది. ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి, మన స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి. దీంట్లో సభ్యులకి ఏమైతే డౌట్ ఉందో స్పెసిఫిక్గా ఇదైతే మెయిన్ ఇన్సెంటివ్స్. దాదాపు మన స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే 16 రకాల ఇన్సెంటివ్స్ వస్తున్నాయి అధ్యక్ష. సో ఇంకా ఫర్దర్ ఏమన్నా డీటెయిల్స్గా కావాలంటే, ఎందుకంటే ఒక్కొక్క ఇన్సెంటివ్స్ గురించి చెప్పాలంటే చాలా డీటెయిల్స్ ఉంటుంది. వాళ్ళకి ఇంకా డౌట్స్ ఏమైనా క్లారిఫికేషన్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను.
మినిస్టర్ గారు, సభ్యులు అడుగుతారు కదా క్వశ్చన్, దాన్ని బట్టి ముందు ఆన్సర్ ఇస్తే మీకు క్లారిటీ వస్తుంది. విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, మన రాష్ట్రం భారతదేశంలోనే నెంబర్ 1గా ఉన్నది ఈ అగ్రి ప్రొడక్ట్స్లో పామాయిల్ ఒకటి అధ్యక్ష. అట్లాగే పపాయ, లైమ్, కోకో, తర్వాత కోకోనట్ అధ్యక్ష, టమాటో, చిల్లీస్, బనానాస్ అధ్యక్ష. అట్లాగే మెరైన్ ఎక్స్పోర్ట్స్లో మనం నెంబర్ 2 పొజిషన్లో ఉన్నాం అధ్యక్ష. దాంట్లో ఎగ్స్, ఫిష్ ఇవన్నీ కూడా మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం. అట్లాగే ఫిష్లో ఫిష్ సారీ అధ్యక్ష.
గత ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరుతో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎవరైతే దోషులు ఉంటారో వారి పేర్లు బయట పెడతామని హెచ్చరించారు.
గత ప్రభుత్వంలో అధ్యక్ష, రాష్ట్రంలో ఈరోజు నేను క్రీడా శాఖ మంత్రిగా ఈ సభలో చెప్తున్నాను అధ్యక్ష, ఎందరో లక్షలాది మంది పేద క్రీడాకారులతో ఆడుకున్నారు అధ్యక్ష, వాళ్ళ భవిష్యత్తుతో, వాళ్ళ జీవితాలతో. ముఖ్యంగా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విషయానికి వస్తే ఒక మంత్రిగా నాకే సిగ్గుచేటుగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వంలో 47 రోజుల్లోనే 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు అధ్యక్ష. గత 5వ తారీఖున శాసనమండలిలో కూడా గౌరవ సభ్యులు ఇదే క్వశ్చన్ మీద డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష. వివిధ మీడియా మార్గాల ద్వారా కూడా ఆడుదాం ఆంధ్ర అనేది ఒక స్టేట్లోనే పెద్ద ఇష్యూగా జరుగుతూ ఉంది కాబట్టి మేము మొన్న మండలిలో అలాగే ఇక్కడ కూడా చెప్తున్నాం అధ్యక్ష, 45 రోజుల్లోనే దీని మీద ఒక విజిలెన్స్ కమిటీని అలాగే సిఐడికి ప్రోబ్ చేశాం అధ్యక్ష, హౌస్ కమిటీకి. ఖచ్చితంగా దీని మీద ఒక నివేదిక అనేది తీసుకొని వచ్చి ఈ సభలోనే తప్పకుండా తప్పకుండా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన స్పోర్ట్స్ విషయానికి ఆడుదాం ఆంధ్రానే కాదు, అన్ని విషయాల్లో ఏం జరిగిందో అన్ని సభ దృష్టికి తీసుకొని వచ్చి అక్కడ ఎవరైతే దోషులుగా ఉంటారో అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా వాళ్ళ పేర్లను కూడా బట్టబయలు చేసేదానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష.
మినిస్టర్ గారు, దీని మీద సభ్యులు అడిగింది ఆవేదన అర్థం సభ్యుల కోసం కాదు నేను అడిగేది.
సార్ అవును సార్,
చాలా అవినీతి జరిగిన విషయం అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
అవును సార్,
ఇంకా పూర్తిగా వివరాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా
స్ట్రిక్ట్గా ఎంక్వైరీ చేయించండి.
తప్పకుండా సార్.
18 రోజులు ఎంతలో 120 కోట్లు అని ఖర్చు పెట్టడం ఏంటండి?
47 డేస్.
ఎక్కడ మేము చూసాం మా ఏరియాలో.
మీరు మీ ద్వారానే హౌస్ కమిటీకి కూడా సిఫార్సు చేయండి అధ్యక్ష.
అది దీని మీద మీరు సీరియస్ తీసుకోండి సార్.
తప్పకుండా సార్,
పబ్లిక్ తెలియాలి ఎంత అవినీతి జరిగింది, ఎలా జరిగింది అని పబ్లిక్ తెలియాలి, సీరియస్ తీసుకోండి.
తప్పకుండా. Thank you.
Srikakulam, Vizianagaram, Visakhapatnam జిల్లాలకు మాత్రమే పరిమితమైన బీసీడీ ఉత్తర్వులని అమరావతి పరిధిలోని ఉభయ కృష్ణా, గుంటూరు జిల్లాలకు వర్తించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కళింగ వైశ్యుల మహాసంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు విఆర్ కళ్యాణ్ కోరారు. బీసీడీ వర్తించేలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ప్రత్యేకమైన దృష్టి సారించి 25,000 మంది కళింగ వైశ్యులకి న్యాయం చేయాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. నా పేరు విఆర్ కళ్యాణ్ అండి. నేను కళింగ వైశ్యుల మహాసంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిని. మాది కళింగ వైశ్య సామాజిక వర్గం. మాది పుట్టుక ఉత్తరాంధ్ర. ఒక 50-60 సంవత్సరాల నుంచి ఉత్తరాంధ్ర నుంచి మా కళింగ వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన ఆత్మీయ కుటుంబాలు అనేక మంది అనేక కారణాలుగా వచ్చి వలస వచ్చి బతుకుతున్నారు. అయితే 2002 నుంచి ఓ 12 ఏళ్ల పాటు మా ఉత్తరాంధ్రలో మా జాతి పెద్దలు మా కళింగ వైశ్య జాతిలో ఆర్థికంగా స్థితిమంతులు కానీ ఉన్నతమైన ఉన్నతమైన అధ్యాయాలు రచించిన వాళ్ళు లేకపోవడం వల్ల బీసీ సపోర్ట్ కోసం అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వానికి ప్రయత్నాలు చేసి 2014లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన 100 రోజులకి బీసీ సాధించాము. కానీ లోపం ఎక్కడ జరిగిందనేది తెలియదు. కానీ ఆ వచ్చిన బీసీ అనేది ఉత్తరాంధ్ర వరకే పరిమితం. బీసీలో డి కేటగిరీ ఇచ్చారు మాకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014లో ఉత్తరాంధ్ర వరకు ఇచ్చారు. కానీ అక్కడ బ్రతుకులేక బ్రతకలేక ఇక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్న మాకు ఆ బీసీ ప్రతిఫలాలు చాలా కీలకం. నాకు వాస్తవంగా ఏంటంటే ఆ మిగతా రాష్ట్ర రాజధానుల్లో బతికే మా కళింగ వైశ్యులు కానీ వేరే వేరే వాళ్ళు కానీ ఎవరైనా సరే మాక్సిమం ఎంప్లాయీస్ అలా ఉంటారు. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలు, చిరు చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఒకళ్ళ దగ్గర పనులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ. ఈ రోజు ఆ బీసీ ప్రతిఫలం ఉంటే ఎన్నో జీవితాల్లో కొంచెం ఆశాభావం కలిగి జీవితాలు ముందుకెళ్తాయి. ఈ ప్రయత్నాల్లో భాగంగా 2023లో జగన్మోహన్ రెడ్డి సర్కారు జీవో నెంబర్ 25 ఇచ్చారు. మాకు ఉత్తరాంధ్ర వరకే పరిమితమైన ఈ బీసీడీని రాష్ట్ర వ్యాప్తంగా వర్తించేలాగా జీవో నెంబర్ 25 ఇచ్చారు. అంటే మాతో పాటు ఇంకో 46 కులాలకి జీవో ఇచ్చారు. రాష్ట్రంలో అన్ని జిల్లాలకు వర్తిస్తుంది. మేము అడిగాం ఆ రోజున, మేము ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నివసిస్తున్నా సరే మా ఓటు హక్కుని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. అలాంటప్పుడు మా పుట్టింటికి ఇచ్చిన బీసీ ఒక బీసీడీని మేము ఎక్కడైతే ఓటు హక్కు ఇచ్చుకున్నా అక్కడ ఎందుకు ఎవరైనా విధంగా మేము అడుగుతుంటే అప్పుడు సర్కార్ ఇచ్చారు. కానీ ఆయన ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ ఇచ్చిన జీవో కాపీని చేయవలసిన అసలైన ఇంప్లిమెంటేషన్ పనిచేయలేదు. మా కుల కార్పొరేషన్ చైర్మన్కి జీవో ఇచ్చారు మాకు. ఎందుకు ఇంప్లిమెంటేషన్ అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎంఆర్ఓ కార్యాలయాలకి, ప్రతి కలెక్టరేట్లకు ఒక సిఎస్ నుంచి, బీసీ మినిస్టర్ శాఖ నుంచి ఐడి ఇచ్చి గెజెట్ నోటీస్ ఇంప్లిమెంటేషన్ చేస్తే మాకు సర్టిఫికేట్ వస్తాయి. అది రావట్లేదు. ఇప్పుడు కూటమి సర్కారు వచ్చింది. మాకు బీసీ ఎవరైతే ఇచ్చారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన అధికారంలోకి వచ్చారు. గౌరవ పవన్ కళ్యాణ్ గారి కలయికతోని. అయితే ఈ ప్రభుత్వానికి కూడా మేము ఒక పలుమార్లు ఇలాగ వినతి పత్రాలు ఇలా మా సమస్య గురించి చెప్పుకున్నాము. బీసీ మినిస్టర్ సవితా మేడం గారికి కూడా మా యొక్క గోడు వినిపిస్తే ఆవిడ మా సమస్య గురించి ఇలా స్టాంప్ వేసి ఫార్వర్డ్ చేశారు. 3 నెలలు అవుతుంది, ఇంతవరకు మాకు స్పందన రాలేదు. అందుకనే ఇప్పుడు ఈ రోజు ఏంటంటే మీ యొక్క మీడియా పాత్రికేయుల ద్వారా మా యొక్క ఆవేదన ప్రభుత్వాలకు, అటు పాత కలెక్టరేట్లకు కానీ, మళ్ళీ ఈ బీసీడీ జీవో నెంబర్ 25లో ఉన్న ఇతర 56 కులస్తులకు కూడా చేరి ఈసారి మేము చేయబోయే ప్రయత్నాల్లో వీళ్ళను కూడా కలుపుకోవడం కోసం మిమ్మల్ని అభ్యర్థించున్నాము. అంతేకాకుండా గత ప్రభుత్వం మా కళింగ వైశ్య జాతికి కూడా కార్పొరేషన్ ఇచ్చింది. కానీ అందులో చైర్మన్ దగ్గర నుంచి డైరెక్టర్ పదవులన్నీ కూడా ఉత్తరాంధ్ర వరకే పరిమితం చేసింది. మేము రాజధానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిలో బతుకుతున్నాం. మేము ఉంటున్న ప్రాంతంలోనే మా కార్పొరేషన్ హెడ్ ఆఫీస్ ఉంది. కానీ జిల్లాకు ఒక డైరెక్టర్ పోస్ట్ ఇవ్వాల్సింది ఇవ్వలేదు. సరే, ఇక్కడ ఈ 20 జిల్లాలకు గాను 25,000 కుటుంబాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ సంఘానికి ఒక స్థానం అన్న కల్పించాలి కదా చెప్పి మాకు నమ్మకమైన అభిమానమైన జనసేన మంత్రివర్గ యంత్రాంగానికి, ఉప ముఖ్యమంత్రి వర్గకి మేము కార్పొరేషన్ లో మాకు స్థానం కల్పించమని ప్రయత్నాలు చేశాము. దానికి సంబంధించిన అక్నాలజ్మెంట్ రసీదులు, వాళ్ళకి సమర్పించిన రిప్రజెంటేషన్ జనసేన యంత్రాంగం కందుల దుర్గేష్ గారికి కానీ మంత్రివర్యులు, నాదెండ్ల మనోహర్ గారికి కానీ మంత్రివర్యులు, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇలా దాదాపు పలుమార్లు విజ్ఞప్తి చేసిన కార్పొరేషన్ లో స్థానం కల్పించమని. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి స్పందన రాలేదు. ఈ నెలాఖరులోపు ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుని భర్తీ చేస్తారని 2 సార్లు ప్రకటించేశారు. కానీ కొంచెం మేము ఆందోళన చెందాం, మాకు ఇంతవరకు సంఘీభావం రాలేదు కదా. 25,000 కుటుంబాల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ గత ప్రభుత్వంలో మా జాతిలో ఉన్న ఒక ధనిక రాజకీయ రాబందు చేతిలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని జాతికి ఎన్నో సేవా కార్యక్రమాలు.
అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ జీవో మార్పు చేయాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని Andhra Pradesh Anganwadi workers helpers union CITU, AITUC నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమకు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నా హామీలు అమలు చేయకపోవడం చాలా దారుణమని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేయమని చెప్పారు. ఇప్పుడు ధర్నాలు వద్దంటున్నారు. ఏమిటి ఇది? అంటే మీరేమైనా అంగన్వాడీలు అంటే ఎలా కనపడుతున్నారు? ఎలా కనపడుతున్నారంటే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే అంగన్వాడీ మహిళలకు అందరికీ తీపి కబురు అని చెప్పేసి నిజంగా పెద్ద ఎత్తున పత్రికల్లో, హోర్డింగుల్లో, ప్రెస్సల్లో మొత్తం వస్తే నిజమే అనుకున్నాం. అందరూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు టీవీల ముందు కళ్ళు తెరిచి గుడ్లు అప్పగించి ఓ ఏదో మన ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తున్నారు అని చెప్పేసి ఎదురు చూసామా లేదా? మేము కూడా అనుకున్నాం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కనుక తీపి కబురు చెప్పి మన వేతనాల గురించి ఆలోచన చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ధర్నా మనకి ఇంకా అవసరమే ఉంది అని చెప్పాం. మంత్రి గారికి కూడా చెప్పాం, మీరు వేతనాల గురించి ఆలోచన చేయకపోతే తప్పకుండా ధర్నా చేస్తాం. వేతనాల గురించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కనుక మాట్లాడితే ముఖ్యమంత్రి గారు మేము ఆలోచించి మా సంఘాలు నిర్ణయం తీసుకుంటే అని చెప్పాం. ఇదిగో ముఖ్యమంత్రి గారితో మన మంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకుంది అని చెప్పేసి 7వ తారీఖున మన జేడీ మేడం గారు 3 సంఘాలు 9 గంటల కల్లా ఖచ్చితంగా ఎటు పోకుండా ఒక్క చోట ఉండండి అని చెప్పేసి ఆర్డర్ వేశారు. పోన్లే మన కోసమే కదా అని నేను పార్వతీపురం నుండి పరిగెత్తుకుంటా వచ్చా. బేబీ రాణి గారు కాకినాడ నుండి అంతర్జాతీయ మహిళా దినోత్సవం పెట్టింది పాపం 1000 మందితోటి. లేదు లేదు ముఖ్యమంత్రి గారు పిలిచారు కాబట్టి ఈ కనుక ఏమైనా న్యాయం చేస్తే 1,00,000 మంది మహిళలకు న్యాయం జరిగింది, పోన్లే వాళ్ళకన్నా సమాధానం చెబుదామని కాకినాడ నుండి పరిగెత్తింది. మన ఐఎఫ్టి నాయకులు, ఏఐటిసి నాయకులు కర్నూలు నుండి, చిత్తూరు నుంచి, తిరుపతి నుంచి అందరూ వచ్చి 9 నుంచి పడి కాపులు కాసాం. ఎప్పటిదాకా మేము ఫోన్ చేస్తానే ఉన్నాం, మేడం గారు ఇంకా టైం లేదు, ఇంకా టైం లేదు, ఇంకా టైం లేదు, 5:30 దాకా.
అహల్య చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ మాస ఉపవాస దీక్ష చేస్తున్న ముస్లిం సోదరులకు ఇజ్రాయెల్పేట 1వ లైన్ నందు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అహల్య ట్రస్ట్ చైర్మన్ శనక్కాయల ఉమాశంకర్ గారు ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందును స్వయంగా తమ చేతులతో అందజేశారు. అదేవిధంగా ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందు చేశారు.
सुनो, गाड़ी रख लेने साथ ये क्या हो? सुनो जी, गाड़ी रख लेने साथ ये क्या हो? गाड़ी रख लो तो ये तो।
అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఇటీవల ర్యాలీపై జరిగిన దాడిని హిందూ సంఘాలు ఖండించాయి. ఈ మేరకు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బీజేపీ, హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల నేతలు రాఘవులు తదితరులు మాట్లాడారు. వీరభద్రస్వామి ఊరేగింపు ప్రశాంతంగా జరుగుతున్న సమయంలో కొందరు ఉద్దేశపూర్వకంగా అల్లర్లు సృష్టించారని తెలియజేశారు. దాడికి పాల్పడిన వారిని చట్టప్రకారం శిక్షించాలని డిమాండ్ చేశారు. హిందువులపై దాడులు జరగకుండా పటిష్టమైన చట్టాలను అమలు చేయాలని కోరారు.
ఎక్కడ జరగకూడదనే ఉద్దేశంతో యావత్ ప్రాంతం, యావత్ దేశం కూడా ఈ జరిగిన సంఘటనని ఆధారం చేసుకుని ప్రపంచానికి తెలియజేయడం కోసం విశ్వ హిందూ పరిషత్ సమాజం ఎవరిని అరెస్ట్ చేయాలో కూడా కేవలం తమను తాము రక్షించుకోవడం కోసం అటు హిందువులను అరెస్ట్ చేసి కొద్ది మందిని మహమ్మద్ కలెక్టర్ గారికి కూడా తెలియజేసి, ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి కూడా తెలియజేసి దేశంలో ఇట్లాంటివి.
రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు రైతు సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చుట్టుగుంటలోని అగ్రికల్చరల్ కమిషనరేట్ ఎదురుగా ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రైతు సంఘాల ప్రతినిధులు వడ్డే శోభనాద్రీశ్వరరావు, జమలయ్య, రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. రైతులకి గిట్టుబాటు ధర లభించిన సమయంలో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని కోరారు. అదేవిధంగా నల్ల చట్టాలను తక్షణమే రద్దు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం ద్వారానే ఆత్మహత్యలను నివారించవచ్చని వారు తెలిపారు.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోని వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి కీలకమైనటువంటి అంశాలంటే కేంద్ర ప్రభుత్వం వివిధ సందర్భాల్లో మద్దతు ధరల చట్టం తీసుకొచ్చి రైతుల ఆదాయం పెంచుతామని చెప్పారు. ఇప్పటికే 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఏ రోజు కూడా రైతుల ఆదాయాన్ని పెంచడానికి డాక్టర్ స్వామినాథన్ సిఫార్సులు సూచనల మేరకు మద్దతు ధరలు ప్రకటించలేదు. పైగా చట్టబద్ధత కూడా కల్పించకపోవటం వల్ల రైతులు వ్యవసాయ సంక్షోభంలో కూరుకుపోయి ఆదాయాలు పెరగక చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకని ఆత్మహత్యల నుంచి రైతాంగాన్ని కాపాడాలంటే రైతుల ఆదాయాలు పెంచాలా. రైతుల ఆదాయాలు పెంచాలంటే C2+ 50% అదనంగా కలిపి మద్దతు ధరలు ప్రకటించి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండవ అంశం, దేశవ్యాప్తంగా రైతులు అప్పుల్లో కూరుకుపోయారు. ఒక్క పర్యాయం రైతులు తీసుకున్న పంట రుణాలు అన్నింటినీ మాఫీ చేయాలని కేరళ తరహా పద్ధతుల్లో రుణ ఉపశమన చట్టం తీసుకొచ్చి ఆత్మహత్యల నుంచి రైతాంగాన్ని కాపాడే పద్ధతుల్లో పార్లమెంట్లో చర్చించి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఓకే. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రాయంకి లక్ష్మణరావు. మనకి దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప మార్కెట్లో మద్దతు ధర అనేది కేంద్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఎప్పుడూ కూడా సరైన నిర్ణయం తీసుకుని మనకి న్యాయబద్ధమైనటువంటి మద్దతు ధరలు కల్పించడానికి స్వామినాథన్ కమిషన్ చెప్పిన విధంగా C2 ప్లస్ని C2+50 అమలు చేయడానికి ఏనాడు కూడా ఏ ప్రభుత్వం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా దెబ్బతీస్తున్నాయి. దీని మీద మనం ఇవాళ ఈ 10వ తారీఖు 10/3/2025 తారీఖు గుంటూరు చుట్టగరాట సెంటర్లో మనం ఒక నిరాహార దీక్ష ధర్నా అనుకోండి. మొత్తం అంతా కూడా ఇక్కడ రైతులంతా కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ మిర్చి రైతులు గోడు ఆలకించి రైతు ఆత్మహత్యలు ఆపాలని, ఆపటానికి మెయిన్ కారణం మిర్చి ధర ఖచ్చితంగా 20,000 నుంచి 25,000 రూపాయలు ఉండేటట్టు చూడాలని కిట్టా రేటు దాని మీద మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని దళిత ప్రజా సంఘాలు డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. విభజన చట్టం అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని వారు మండిపడ్డారు. పేద మధ్యతరగతి విద్యార్థులకి ఉన్నత విద్య కోసం తప్పనిసరిగా అంబేద్కర్ యూనివర్సిటీ అవసరం ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో దళిత నేతలు గడ్డం విజయపాల్, నీలాంబరం, జూపూడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ, ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఛాంపియన్స్ ట్రోఫీ విజేత టీమిండియాకు అభినందనలు తెలిపిన అసెంబ్లీ. టీమిండియా మూడోసారి ఈ ప్రతిష్టాత్మక ట్రోఫీని కైవసం చేసుకోవటం గర్వంగా ఉందని వ్యాఖ్య. రాష్ట్రంలో 30,000 కోట్ల పెట్టుబడుల లక్ష్యంతో ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీని తీసుకువచ్చామని మంత్రి టీజీ భరత్ వెల్లడి. కొత్త విధానంలో 16 రకాల ప్రోత్సాహకాలు అందిస్తామని స్పష్టీకరణ. గత ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరుతో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపణ. ఎవరైతే దోషులు ఉంటారో వారి పేర్లు బయటపెడతామని హెచ్చరిక. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.